హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం అందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే kotappakonda tirunala వచ్చేసిందండి. మొన్న ఈ మధ్యనే tirunalla అయిపోయినట్టుంది, మళ్ళీ అప్పుడే వచ్చేసింది. రోజులు చాలా స్పీడ్గా మూవ్ అవుతున్నట్టున్నాయి కదా. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో మహాశివరాత్రి అంటే అందరికీ తెలిసిందే కదా, చాలా స్పెషల్ అన్నమాట. మా పల్నాడు జిల్లా వాళ్ళందరికీ మాత్రం ఇది ఇంకా స్పెషల్. ఎందుకంటే మహాశివరాత్రికి kotappakondaలో చాలా పెద్ద tirunalla జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు మన తెలుగు రాష్ట్రాల్లో మహాశివరాత్రికి జరిగే తిరునాళ్ళలో kotappakonda తిరునాలే అతిపెద్ద tirunalla. సో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అన్ని గ్రామాల వారు ప్రభలు కట్టడం స్టార్ట్ చేశారు. చాలా వరకు కంప్లీట్ అయిపోయింది కూడా. వాటిల్లో మాకు దగ్గరగా ఉండే ఊర్లు వచ్చేసి బొప్పూడి, పురుషోత్తంపట్నం, ఇంకా కావూరు, అప్పాపురం. ఇది బొప్పూడి గ్రామ ప్రభ. ఈ ప్రభ ఈ సంవత్సరం దాదాపు తొంభై అడుగుల ఎత్తుతో కట్టారు. ప్రభను నిలబెట్టడం ఒక ఎత్తు అయితే ప్రభని డెకరేట్ చేయడం ఇంకొక ఎత్తు అన్నమాట. ఎందుకంటే ఇంత ఎత్తు ప్రభని నిలబెట్టడం అంటే చాలా కష్టం కదా. దాదాపు రెండు మూడు క్రేన్ల సహాయంతో దీన్ని నిలబెట్టారు. ప్రభని క్రేన్ల హెల్ప్తో నిలబెట్టిన తర్వాత పెద్ద పెద్ద దుంగల్ని తీసుకొచ్చి ప్రభకి సపోర్ట్గా పెట్టి వాటిని పెద్ద పెద్ద తాళ్లతో కడుతున్నారు. మాకు బాగా దగ్గరగా ఉండే ఊర్లు అన్నమాట. అందుకనే ఈ ఊర్ల వరకు వీడియో కవర్ చేయగలిగాము. అలాగే ఇంకా కోమటినేనివారిపాలెం, గోవిందపురం, అమీన్ సాహెబ్పాలెం, యలమంద, కాకాని ఇలా దగ్గర దగ్గర ఊర్ల నుంచి ప్రభలు వస్తాయన్నమాట. ఈ ప్రభలు ఒక్కొక్కటి వచ్చేసి దాదాపు అరవై అడుగుల నుంచి తొంభై అడుగుల ఎత్తు వరకు ఉంటాయి. అలాగే ఈ కరెంటు ప్రభలు కట్టడానికి మొత్తం ఖర్చు వచ్చేసి ముప్పై నుంచి నలభై లక్షలు అవుతుందంటండి. ఈ సంవత్సరం బొప్పూడి నుంచి రెండు కరెంటు ప్రభలు kotappakondaకు వెళ్తున్నాయి. ఇదొచ్చేసి కావూరు ప్రభ. ఈ డెబ్బై తొమ్మిదవ వార్షికోత్సవము. వీళ్ళు ఎక్కువ క్రేన్లు కాకుండా ఒకటే పెద్ద క్రేన్ తీసుకొచ్చి ప్రభను నిలబెట్టారు. ఈ ప్రభ వచ్చేసి ఎనభై నాలుగు అడుగుల ఎత్తులో కట్టారు. ఇక్కడ కూడా అంతే సేమ్ దుంగల్ని సపోర్ట్గా పెట్టి తాళ్లతో కడుతున్నారు. అన్ని ప్రభలకి ఇలా చేయడం కామన్ అన్నమాట. kotappakonda చుట్టుపక్కల గ్రామాల వాళ్ళంతా సంక్రాంతి కన్నా బాగా మహాశివరాత్రినే పెద్ద పండగగా జరుపుకుంటారు. ఈ పండగ వాళ్ళకి ఎంత స్పెషల్ అంటే వేరే స్టేట్లోనే కాదు, అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా ఈ పండగకి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వస్తారనమాట. అంత పెద్ద పండగ ఈ మహాశివరాత్రి అంటే మన పల్నాడు జిల్లా వాసులకి. సో అన్ని ప్రభల్ని అన్ని గ్రామాల వారు ఇంత కష్టపడి ఇలా డెకరేట్ చేస్తారు. కానీ వారు చాలా ఇష్టంగా చేస్తారు ఈ ప్రభలు కట్టడం. ఇలా రెడీ అయిన ఈ ప్రభలన్నీ ఒకరోజు ముందే, మహాశివరాత్రికి ఒకరోజు ముందే కొండకి బయలుదేరి పండగ రోజుకి అక్కడికి చేరుకుంటాయి. ప్రభకి పై భాగంలో బ్యాక్ సైడ్ను చూడండి, పైన పెద్ద పెద్ద కర్రలతో కట్టుంది కదా, అవి ఎందుకు కట్టారంటే కరెంటు టవర్స్ వచ్చినప్పుడు ఆ తీగలకి తగలకుండా ప్రభని కొంచెం బెండ్ చేయడానికి అవి అలా పెట్టారు. ఈరోజు నైటే ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది, అందుకనే ఇక్కడ లైటింగ్ అంతా సెటప్ చేస్తున్నారు. మనం ప్రభని రెడీ చేసిన తర్వాత అవుట్లుక్ చూసి వావ్ ఇంత బాగుందా అనుకుంటాము, కానీ బ్యాక్గ్రౌండ్లో చూడండి ఎంత వర్క్ జరుగుతుందో. ఎవ్రీ ఇయర్ లాగానే లైట్లన్నిటికీ పాత కవర్లు తీసేసి మళ్ళీ కొత్త కొత్త కవర్లన్నీ చుట్టడము, అంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కవర్స్ తీసుకొచ్చి వాళ్ళు అలాగా చుట్టి డెకరేట్ చేస్తున్నారు. ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫైనల్గా అన్నీ సెట్ చేసేస్తారు ప్రభకి. ఇవి చూసారా, ప్రభకి బ్యాక్ సైడ్ రౌండ్గా తిరుగుతూ చిన్న చిన్న నిప్పురవ్వల్లాగా మెరుస్తూ ఉంటాయి. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఇవెందుకంటే మనకి సెట్ చేసిన బల్బులన్నీ ఉన్నాయి కదా, అవన్నీ బ్లింక్ అవుతూ లేదంటే మూవ్ అవుతూ డ్రాప్ అవుతూ ఇలా వెలుగుతూ ఉంటాయి కదా, అలా డిఫరెంట్ డిఫరెంట్గా వెలగడానికి ఇవి సెట్ చేస్తారంట. అక్కడ వాళ్ళు మాకు చెప్పారు. ఇది అప్పాపురం ప్రభ. ఈ ప్రభ దాదాపు అంతా డెకరేట్ చేసేసారు. ఇంకా స్టేజ్ ఒకటే పెండింగ్ అనుకుంటా. ఈ ప్రభ దగ్గర కూడా ఈరోజు ఈవినింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. అన్ని ప్రభల్ని అన్ని గ్రామాల వారు ఇంత కష్టపడి ఇలా డెకరేట్ చేస్తారు, కానీ వారు చాలా ఇష్టంగా చేస్తారు ఈ ప్రభలు కట్టడం. ఏదేమైనప్పటికీ ఇలాంటి సంప్రదాయాలు ఎప్పుడో మొదలుపెట్టి ఇప్పటికీ కూడా వీళ్ళు ఇలా కొనసాగిస్తున్నారంటే చాలా గ్రేట్ కదా. ఇంకా ఇవి వచ్చేసి పురుషోత్తంపట్నం ప్రభలు. అంతా సెట్ చేసేసారు. ప్రభ మొత్తం సెట్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. పురుషోత్తంపట్నం నుంచి తడిక ప్రభలు కానీ కరెంటు ప్రభలు కానీ మొత్తం తొమ్మిది వరకు kotappakondaకి వెళ్తాయి. వీటిల్లో కొన్ని ప్రభల దగ్గర ప్రోగ్రామ్ ఆల్రెడీ అయిపోయింది, మిగిలిన వాటి దగ్గర ఈరోజు నైట్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అన్ని ప్రభలు రేపు కొండకి బయలుదేరుతాయి.
Praveen P G Vishnu Remix.
D
D J Vijay Rock in the mix.
నింపావే, సంసారాన్ని వేడెక్కించావే.
ఇరుగు పొరుగు ముందు సరసాలొద్దండోయ్.
పడుకోరే బుర్కలాగా మీ వాళ్ళు ఏం చేస్తాం ఎక్కేస్తాం ఇట్టాగే డాబాలు.
పెళ్ళయి సన్నాళ్ళే అయినా కానీ మాస్టారు తగ్గేదే లేదంటూ నా గుమ్మునికే పడుతుంటారు.
D J Vijay Vizianagaram
గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందమామావే.
కొత్త కొక్కేమో కన్నే కొట్టిందే, తెల్లారేలోగా తొందరపడమని పిల్ల చెప్పిందే.
ఈ మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టేనా, ఓ రెండు మూడల మైళ్ళకు చేతికి చుట్టేనా.
ఈ అల్లరి గాలేమో అల్లుకు పొమ్మందే, మాటలతోటి కాలక్షేపం మానేమంటుందే.
కబడ్డీ అంటూ కూతకు వచ్చేనా.
ఏమండోయ్ శ్రీవారు మళ్ళీ ఎప్పుడో అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం.
అయ్యో సుశీల బాగుంది సహకారం,
D J Vijay Rock in the mix.
So ఇదండి ప్రభల్ని గురించిన వీడియో. మీ ఊర్లో కూడా ప్రభను కడుతుంటే ఏ ఊరు నుంచి ప్రభను కడుతున్నారో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.